Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బోధకుడు అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, గురువు అనగా ఎవరు? ఆప్షన్ ఏ నాయకుడు, ఆప్షన్ బి పాలకుడు, ఆప్షన్ సి అధిపతి, ఆప్షన్ డి బోధకుడు. ఆన్సర్ ఆప్షన్ డి బోధకుడు. సెకండ్ క్వశ్చన్, శిష్యుడు బోధకుని కంటే ఏమి కాడు? ఆప్షన్ ఏ గొప్పవాడు కాడు, ఆప్షన్ బి ఉన్నతుడు కాడు, ఆప్షన్ సి అధికుడు కాడు, ఆప్షన్ డి మంచివాడు కాడు. ఆన్సర్ ఆప్షన్ సి అధికుడు కాడు. థర్డ్ క్వశ్చన్, ఏమి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును? ఆప్షన్ ఏ బుద్ధి గలవానికి, ఆప్షన్ బి నీతి గలవానికి, ఆప్షన్ సి తెలివి గలవానికి, ఆప్షన్ డి యోచన గలవానికి. ఆన్సర్ ఆప్షన్ బి నీతి గలవానికి. ఫోర్త్ క్వశ్చన్, బోధకులైన వారికి ఎటువంటి తీర్పు ఉంటును? ఆప్షన్ ఏ కఠినమైన తీర్పు, ఆప్షన్ బి అనుకూలమైన తీర్పు, ఆప్షన్ సి సులభమైన తీర్పు, ఆప్షన్ డి ఆక్షేపించబడిన తీర్పు. ఆన్సర్ ఆప్షన్ ఏ కఠినమైన తీర్పు ఉండును. ఫిఫ్త్ క్వశ్చన్, దేవుని ఆజ్ఞలలో అల్పమైన దానిని మీరి మనుషులకు కూడా అలాగూ బోధించిన వాడు ఎక్కడ మిగులు అల్పుడగును? ఆప్షన్ ఏ లోకములో, ఆప్షన్ బి పరలోకములో, ఆప్షన్ సి రాజుల ఎదుట, ఆప్షన్ డి గొప్పవారి ఎదుట. ఆన్సర్ ఆప్షన్ బి పరలోక రాజ్యములో. సిక్స్త్ క్వశ్చన్, బోధించువారు బోధించుటలో ఏమి కలిగి ఉండవలెను? ఆప్షన్ ఏ నిపుణత, ఆప్షన్ బి తెలివి, ఆప్షన్ సి పని, ఆప్షన్ డి యోగ్యత. ఆన్సర్ ఆప్షన్ సి పని కలిగి ఉండవలెను. సెవెంత్ క్వశ్చన్, యెహోవా శాసనములను ధ్యానించువారు బోధకులందరికంటే ఏమి కలిగి ఉందురు? ఆప్షన్ ఏ విశేష తెలివి, ఆప్షన్ బి విశేష నిపుణత, ఆప్షన్ సి విశేష ఆలోచన, ఆప్షన్ డి విశేష జ్ఞానము.
ఆన్సర్ ఆప్షన్ డి విశేష జ్ఞానము కలిగి ఉందురు. ఎయిత్ క్వశ్చన్, దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపని వాడు ఏమగును? ఆప్షన్ ఏ గర్వాంధుడు, ఆప్షన్ బి పనికి మాలినవాడు, ఆప్షన్ సి మూర్ఖుడు, ఆప్షన్ డి వదరుబోతు. ఆన్సర్ ఆప్షన్ ఏ గర్వాంధుడగును. నైన్త్ క్వశ్చన్, దేవుని యొక్క ఏమి పొందిన వానికి ఎవరునూ బోధించనక్కరలేదు? ఆప్షన్ ఏ వరమును పొందిన వానికి, ఆప్షన్ బి అభిషేకము పొందిన వానికి, ఆప్షన్ సి ఈవి పొందిన వానికి, ఆప్షన్ డి తలాంతు పొందిన వానికి. ఆన్సర్ ఆప్షన్ బి అభిషేకము పొందిన వానికి. 10th question, మంచి ఉపదేశము చేయువారనై ఉండవలెనని ఎవరికి బోధించవలెను? ఆప్షన్ ఏ వృద్ధ స్త్రీలకు, ఆప్షన్ బి చిన్న బిడ్డలకు, ఆప్షన్ సి యవన స్త్రీలకు, ఆప్షన్ డి విధవరాండ్రకు. ఆన్సర్ ఆప్షన్ సి యవన స్త్రీలకు. 11th question, జనులు తమ స్వకీయమైన వేటికి అనుకూలమైన బోధకులను పోగు చేసుకొనిరి? ఆప్షన్ ఏ నేత్రాశలకు, ఆప్షన్ బి లోకాశలకు, ఆప్షన్ సి శరీరాశలకు, ఆప్షన్ డి దురాశలకు. ఆన్సర్ ఆప్షన్ డి దురాశలకు. 12th question, క్రీస్తు యొక్క మర్మమును బోధించుటకు అనుకూల సమయము కొరకు ఎవరు ప్రార్థించవలెను? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలు. 13th question, ఏవి మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి? ఆప్షన్ ఏ పుస్తకములు, ఆప్షన్ బి లేఖనములు, ఆప్షన్ సి గ్రంథములు, ఆప్షన్ డి తాకీదులు. ఆన్సర్ ఆప్షన్ బి లేఖనములు. 14th question, ఏమి అయిన ప్రతివాడు తన బోధకుని వలె నుండును? ఆప్షన్ ఏ ప్రవచించే ప్రతివాడు, ఆప్షన్ బి ఉపదేశించే ప్రతివాడు, ఆప్షన్ సి సిద్ధుడైన ప్రతివాడు, ఆప్షన్ డి ప్రార్థించే ప్రతివాడు.
ఆన్సర్ ఆప్షన్ సి సిద్ధుడైన ప్రతివాడు. 15th question, యేసు ఏమి చేసిన సంగతులను బోధింపవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను? ఆప్షన్ ఏ ఉపదేశించిన, ఆప్షన్ బి బోధించిన, ఆప్షన్ సి వివరించిన, ఆప్షన్ డి ఆజ్ఞాపించిన. ఆన్సర్ ఆప్షన్ డి ఆజ్ఞాపించిన సంగతులను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.